ఇటీవల ఏపీ సీఎం chandrababu తన శత్రువులను తగ్గించుకున్నారు. ఒకప్పటి శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకున్నారు. ఈ క్రమంలోనే తన తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావుకు దగ్గరయ్యారు. మొన్న మధ్యన దగ్గుబాటి రచించిన పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఆయనను ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. పొగడ్తలతో ముంచెత్తారు. దశాబ్దాలుగా ఆ కుటుంబంతో ఉన్న వైరాన్ని రూపుమాపేశారు. నందమూరి తారక రామారావుకు కుమార్తెలున్నారు. కానీ అల్లుళ్లుగా సుపరిచితులు దగ్గుబాటి వెంకటేశ్వరరావు, నారా చంద్రబాబునా. tdp ఆవిర్భావం నుంచి పనిచేశారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు. 1985లో కాంగ్రెస్ పార్టీలో ఓటమి ఎదురుకావడంతో tdp లో చేరారు chandrababu. అయితే చేరిక ఆలస్యమైన tdp పై పూర్తి పట్టు సాధించారు chandrababu. నందమూరి కుటుంబంతో పాటు దగ్గుబాటి వెంకటేశ్వరరావు సాయంతో tdp ని హైజాక్ చేశారు. నందమూరి హరికృష్ణతో పాటు దగ్గుబాటి వెంకటేశ్వరరావుకు మంత్రి పదవిచ్చి తాను మాత్రం ముఖ్యమంత్రి పదవి అధిరోహించారు. అయితే పార్టీలో పవర్ సెంటర్లు ఉండకూడదని భావించి పొమ్మనలేక పొగలపెట్టారు. తొలుత దగ్గుబాటి వెంకటేశ్వరరావును పార్టీ నుంచి బయటపడేలా చేశారు. హరికృష్ణను పొమ్మనలేక పొగపెట్టి బయటకు పంపించేశారు. అటు తర్వాత పార్టీని హస్తాగతం చేసుకుని తానొక్కడే పవర్ చెలాయించారు. చంద్రబాబుపై ఉన్న రాజకీయ ఆగ్రహంతో కాంగ్రెస్ పార్టీకి దగ్గరయ్యారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు దంపతులు. అలా ఆ పార్టీలో ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి అయ్యారు purandeswari. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలో చేరి ఏపీ రాష్ట్రానికి అధ్యక్షురాలయ్యారు. కాలక్రమంలో అదే చంద్రబాబుకు దగ్గరయ్యారు దగ్గుబాటి దంపతులు. రాజకీయ అవసరాల కోసం చంద్రబాబుకు అనుకూలంగా మారాల్సిన అనివార్య పరిస్థితి వారిది. మొన్నటి ఎన్నికల్లో tdp కి బీజేపీని దగ్గర చేయడంలో purandeswari కీలక పాత్ర పోషించారు. అందుకు ఆమె రాజమండ్రి ఎంపీగా పదవి అందుకున్నారు. అయితే చంద్రబాబుతో కలయిక వెనుక భారీ స్కెచ్ ఉన్నట్లు తాజాగా తెలుస్తోంది. ఏపీకి సీఎం chandrababu ఉంటే జాతీయ స్థాయిలో tdp భాగస్వామ్యం కేంద్రంలో పెరిగింది. ఇక్కడే తన చతురతను ప్రదర్శించారు chandrababu. purandeswariని జాతీయ bjp అధ్యక్షురాలుగా చేయాలన్నది chandrababu ప్రతిపాదనగా తెలుస్తోంది. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో దక్షిణాది రాష్ట్రాల్లో పట్టు సాధించాలనుకుంటున్న bjp chandrababu చేసిన ప్రతిపాదనపై ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. అయితే ప్రయత్నాలు వర్కౌట్ అయితే bjp జాతీయ అధ్యక్షురాలిగా purandeswariని నియమిస్తారని ప్రచారం సాగుతోంది. మరి ఆ ప్రచారంలో నిజమెంతుందో తెలియాలి.